బాయ్ చెప్పి ఉమ్మా ఇచ్చి bye, see you later చెప్పు. See you later, see you later, see you later, bye.
నాన్న నువ్వు
Niha, Niha.
నేను అక్కడ కూర్చోమని చెప్పానే, అందులో కూర్చోండి.
Hi guys, welcome back to our channel. అందరికీ భోగి శుభాకాంక్షలు. మాకైతే ఏం సెలబ్రేషన్స్ పెద్దగా లేదు. సో ఈవినింగ్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఏదన్నా కొనుక్కొని వెళ్దామని అనుకుంటున్నా, అందుకని షాప్కి బయలుదేరుతున్నాను. బట్ బయట చూస్తే స్నో బీభత్సంగా కురుస్తుంది. స్నో పడేటప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఆ నెక్స్ట్ డే కనిపిస్తుంది అసలు మనకి ఈ సినిమా. చాలా చిరాకు ఉంటుంది, బయట వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ ఇప్పుడైతే చాలా పెద్ద కురుస్తూ ఉంది. బయటకు వెళ్ళాక మీకు చూపిస్తాను. అండ్ ఈరోజు ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అక్కడ కూడా ఒక చిన్న బాబు ఉన్నాడు. సో వాళ్ళ బాబుకి అండ్ దక్షిత్కి ఇద్దరికి కలిపి భోగిపళ్ళు పోద్దామని ప్లాన్ అయితే ఉంది. నేనైతే ఇప్పటివరకు భోగిపళ్ళు ఎప్పుడూ పోయలేదన్నమాట. సో మొన్న ఇక్కడ మేమున్న చోట sankranthisambaralu ఈవెంట్ జరిగితే అక్కడికి వెళ్ళాము. ఆ ఈవెంట్లో పిల్లలు ఎవరైతే వచ్చింటారో ఆ పిల్లల్ని అందరినీ కూర్చోబెట్టి పోసారనమాట, పోయించారు మా దగ్గర. సో అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అండ్ ఇవాళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అగైన్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అది నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. బాబుకు సెకండ్ ఇయర్ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం నేను భోగి పళ్ళు పోస్తున్నాను. సో ఆ ఎక్స్పీరియన్స్ని అండ్ మేము ఎలా చేసుకుంటున్నామో అది కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాం. Stay tune.
ఇప్పుడైతే షాప్కి వెళ్ళిపోదాం. బయట ఎలా ఉంటుందో చూపిస్తాను. Almost 10 days back snow పడింది. వర్షం పడింటే అది కరిగిపోయేది, బట్ వర్షం పడలేదన్నమాట. ఇక్కడ స్నో అక్కడ అలాగే ఉంది. వెహికల్స్ అంతా దానిపైన మూవ్ అయ్యి చాలా వర్స్ట్గా ఉంటుంది చూడడానికి. అండ్ బయట కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. Let's go.
బాగా పడింది, ఇప్పుడు చిన్నగా పడుతుంది. షాప్కి అయితే వెళ్తున్నా. ఇదంతా పాత స్నో అన్నమాట.
మేము వచ్చిన 4 ఇయర్స్లో ఇలా స్నో ఇట్లా రెస్ట్ అయ్యి ఉండడం ఇన్ని డేస్ ఇదే ఫస్ట్ టైము. ఇప్పుడైతే టైం 2 o'clock అవుతుంది. షాప్కి వెళ్ళి కొంచెం పర్చేసింగ్ ఉంది, అది పర్చేస్ చేసుకున్న తర్వాత Zlobek అంటారు ఇక్కడ. Zlobek అంటే నర్సరీ kindergarten. సో అక్కడికి వెళ్ళి దక్షిత్ని పికప్ చేసుకొని ఇంటికి తీసుకురావాలి. సో 3 o'clockకి పిక్ చేసుకోవాలన్నమాట. ఆలోపు నేను షాప్కి వెళ్ళి నా పని ఫినిష్ చేసుకొని వచ్చేయాలి. నేను దక్షిత్ని తీసుకొని వచ్చేటప్పుడు కూడా ఇలాగే రావాలన్నమాట. కానీ వచ్చేటప్పుడు మా వాడు 5 minutes వాక్ని కాస్త 15-20 మినిట్స్ చేస్తాడు. ఏంటంటే ఇక్కడ స్నో పైన అంతా నడుచుకుంటూ, ఆ ప్లాంట్స్ పైన ఉన్న స్నోతో అంతా ఆడుకుంటూ, అదేంటో నాకు ఎన్నిసార్లు స్నోలోకి వెళ్ళినా నేను ఎవ్రీ టైం నాకు కొత్త ఫీలు, డిఫరెంట్ ఫీల్ ఉంటుంది అనమాట. సేమ్ నాలాగే అనుకుంటాను. మా బాబు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు స్నోలో. నేను ఫోర్స్ఫుల్గా లాక్కొని వెళ్ళాలి ఇంటికి. స్నో చిన్న చిన్నగా రాళ్ళు లాగా పడుతుంది ముఖం మీద, అలాగే షార్ప్గా గుచ్చుకుంటుంది అనమాట. నేను ఇంట్లో ఉండగా ఫ్లవర్ లాగా పడింది పెద్ద పెద్దగా, ఇప్పుడేమో ఐస్లో అలా షార్ప్గా పడుతుంది.
అది క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట స్నోని. ఆ వెహికల్ క్లీన్ చేసుకుంటూ వాక్యూమ్ పట్టినట్టు తీసుకెళ్ళబోతుంది.
నర్సరీ దగ్గరకు వచ్చాను బాబిని పికప్ చేసుకుందామని. ఈరోజు ఈ యాక్టివిటీ చేయించాను. ఈ యాక్టివిటీ చేసావా? ఎక్కడ నీది దక్ష? ఎక్కడా? అది దక్ష.
ఏమది దక్షు? ఏమది? ఆ? ఏమది? Very good, super. దా దా. ఇందా ఇందా, డస్ట్బిన్లో వేసి, బిన్లో వేసి వేసి. ఏ దర్శన దా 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 దా, పద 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 పద. ఓహో ఓహో, పద. అక్కడ మా ఫ్రెండ్ వస్తుందన్నమాట, సేమ్ దక్షిత్ క్లాసు, వాళ్ళ బాబు కూడా. హాయ్ బోలో.
హాయ్.
కెమెరాకు హాయ్ బోలో.
Hi. How are you?
Hi చెప్పమా. సరే, బాయ్ చెప్పు ఆంటీకి, బాయ్ చెప్పు.
जम गया बर्फ की वजह से।
He is like statue. Bye చెప్పు.
బాయ్.
నో.
బాయ్.
వచ్చేయ్. సరే, వచ్చేయ్ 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 వచ్చేయ్.
बोलो.
సరే, ఉమ్మా ఇచ్చేయి. Okay, bye. దానా. బాయ్ ఆంటీ. అభి బోల్ రహీ హో. ఇక్కడికి రాగానే ఇక్కడ బ్యానర్స్ ఉన్నాయి కదా, సో వాటితో మాట్లాడతాడనమాట. హాయ్ అవ్వ, బాయ్ అవ్వ, డాక్టర్ అవ్వ, డాక్టర్ ఆంటీ అని చెప్పి. ఒకటేమో డాక్టర్ అవ్వ అంట మిడిల్లో ఉన్నది, ఇదేమో ABCD board అంట. దా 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 దా. చల్లా ఉంది, వచ్చేయమ్మా. Come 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 come. Park వేసుకుంటావా? వెరీ గుడ్ నాన్న, నీ బ్యాగ్ నువ్వు ఎత్తుకుంటే గుడ్ కదా. ఆ?
వచ్చి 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 దా దా నాన్న. దక్షు, జును, జును, దా. Run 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 చెయ్యి. Run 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 run. అరే హాయ్ హాయ్, వెనక్కి రాను, కనిపించాను. ఇప్పుడైతే రెడీ అవుతున్నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తున్నాం. నార్మల్గా సమ్మర్స్లో అయితే నడుచుకెళ్ళిపోయాం సరదాగా. ఇప్పుడు ఈ స్నోలో నడుచుకొని కాదు కదా, చిరాకు. షూ, వేరే షూ వేసుకుందు. సరే వేసుకో. ఎక్కడికి పోతున్నాం దక్షు? ఎక్కడికి పోతున్నాం? యాడికి? నున్ను మామ వాళ్ళ ఇంటికి, ఆంటీ వాళ్ళ ఇంటికి. నో నో, ఇంకెక్కడికి? క్యాబ్ వచ్చేస్తుంది మరి, నాన్న వచ్చేస్తాడు. నాన్న వచ్చే లోపు రెడీ అయిపోతే మనం క్యాబ్ బుక్ చేసుకొని ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. బాయ్ చెప్పే అక్కడ అందరికి బాయ్ ఏంటమ్మా దక్ష ఏంటి? ఉన్ను ఉన్ను నాన్న నాన్న అమ్మ అమ్మ.
నువ్వు కూర్చో వాడితో పాటు.
మళ్ళీ గుర్తులేదు.
మరి ఇంకంతే, నా దగ్గర ఉండడు. మరి నీ ఒళ్ళో కూర్చోబెట్టి వేయాలి ఇంకా నేను.
లైట్ లైట్ లైట్
అసలు 6:30 పోయాలి.
ఏడవద్దని చెప్తున్నాను.
అంతే.
మనకి ఇక్కడ అవ్వదా?
అంతే.
అది నా వల్ల లేట్ అయిపోయింది.
అయ్యో, నా వల్ల
ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళి
కానీ ఇక్కడ అవ్వదు.
మీరు వచ్చిన ఇల్లే కదా. వీడు రెడీగా లేడు.
మీరు వచ్చిందా లేచింది చూసారు. వీడు పడుకుని అవ్వదు. Okay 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 okay.
Nihan,
అది
వీళ్ళంతే కరెక్ట్గా అనుకున్న రోజే వీళ్ళు బాగా.
యూట్యూబ్లో నువ్వు ఏడుస్తావు. ఓకే.
దామ్మా దక్షిత్ దా.
ఇక్కడికి వస్తుందా?
దక్షు.
దక్ష ఇదిగో.
దా.
Chocolate chocolate.
Nihan తేర్చొద్దమ్మా.
నువ్వు మాట్లాడిస్తావు.
ఓకే. జేజీ తీసుకోను. జేజీ జేజీ.
Chocolates, chocolates.
జై తీసుకోవాలరా. ఇంకెందుకు నీకు వచ్చింది మనము? ఆ? ఇంకెందుకు నీకు వచ్చింది? దా.
నిహాన్ ఏడ్చొద్దుమా.
అమ్మో.
దక్ష వేస్తావా తమ్ముడికి? ఆ కాదు, ఆ కాదు మా తమ్ముడికి ఇక్కడే హెడ్కి హెడ్కి.
నాన్న ఇటు కూర్చో. దో జేజీ జేజీ.
జై తీసుకో, జై తీసుకో. పోదాం పోదాం.
ఇందా ఇందా ఇందా.
ఏంది ఇది పడింది? చాక్లెట్.
నార్మల్ డిష్ తీసినాడు తీసా చాలాసేపు. అరే అట్టు కూడానా నాన్న? కూర్చో దక్ష, కూర్చో.
కూర్చో. నేను నార్మల్ డిష్ తీస్తాను కదా, అలా చాలా రౌండ్ వేసేసా.
అయితే దండం పెట్టుకో.
జీజీ దండం పెట్టుకో.
ఇటు 3, ఇటు సైడ్ 3 వేయలేదు. సరే అక్షింతలే అంత దీప్తి వల్ల ఇది అట్లీస్ట్ ఇదే ఫస్ట్ టైం.
అయ్యో
చెప్పు ఆంటీకి thank you చెప్పు.
మావాడు హారతి ఇచ్చేద్దాం.
బాబు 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 అన్న
భోగి పళ్ళు పోయడం అయిపోయింది, హారతి తీస్తున్నారనమాట.
అమ్మో.
ఏదో చేసామని మన సాటిస్ఫాక్షన్ అయిపోయింది. ఇద్దరు అసలు.
చిప్ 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 చిప్. ఓ బే బే బే.
ఓం చెప్పు, ఓం చెప్పు దక్షు, ఓం.
ఓ చెప్పు నాన్న.
ఓం. నిహాన్, నిహాన్, ఇటు చూడు చూడు. ఏడ్చేద్దమ్మా.
దేనికి ఆపట్లే వీడికేమో. Bear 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 bear. Hey, where is the bear? Where is the bear? Masha, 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 Masha.
అది ఓపెన్ చేసింది, అది బాగాలేదు.
తీసుకోను, ఇందాను.
హాయ్.
మాట్లాడవా తమ్ముడితో నువ్వు? దక్షు, దక్షు తమ్ముడితో మాట్లాడవా నువ్వు? ఈవెంట్ అయిపోయింది, కామ్గా అయిపోయారు, సాటిస్ఫైడ్. ఎవరు మనం కాదు, వాళ్ళు ఫుల్లీ సాటిస్ఫైడ్,
ఇదిగో నా ఇంక ఈవెంట్ అయిపోయింది, మీ ఇష్టం. ఎంత రచ్చ
సక్సెస్ఫుల్లీ స్పాయిల్డ్ నాన్న చేసినారు.
అంత రచ్చ. ఇప్పుడు నీకు ఏడుపు రాదా?
ఆహా, అస్సలు రావట్లేదు.
ఆడ చూడు, ఆడ టూ ఉన్నాయి బలూన్స్.
పప్పి బాబు బాబు చాలు చాలు, ఆపు ఆపు.
ఇప్పుడు చూడు, నేను పట్టుకుంటే కూడా ఏం లేదు. ఓకే,
లేదు పర్లేదు సార్.
బర్త్డే అప్పుడు అడుగులేసాడు కదా, ఈయన బర్త్డే అప్పుడు అడుగులేసాడు.
అవును, ఆయన బర్త్డే రోజు ఎప్పుడో మర్చిపోతాం. చాలు చాలు చాలు,
ఏ అది కీపాసు తగులుకుంది బాతీవా
నేను ఎత్తుకోను.
లేదా ఇప్పుడు?
అంటే చెప్పాం కదా, వీడు కరెక్ట్గా మనం ఫుడ్ పెట్టి పడుకుని పోతాడు. సో ఎప్పుడు చేయకూడని పని అప్పుడు చేస్తాడు. మనం ఆ సిప్పర్ బాటిల్ అలవాటు చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాం, అది అవ్వట్లేదు. సిప్పర్ బాటిల్
సేమ్ పాటు ఒకే ఒక రోజు ఫస్ట్ రోజు స్కూల్కి పంపించాం.
అయిపోయింది.
నా ముందే, ఇంకా ఆ రోజు కూడా పూర్తి కాలేదు. దాన్ని ఎత్తుకొని
ఏయ్ ఏయ్, ఆంటీని అడుగు, ఆంటీ రిమోట్ తీసుకుంటాను అని అడుగు,
ఇలా నడిచినప్పుడు ఇచ్చేవాడి కొంచెం.
అడుగు ఆంటీ.
ఆన్ చేయనా?
ఆఫ్.
ఆన్ చేయొద్దు.
ఏం కావాలని అడుగు. ఏం కావాలి నీకు? డైనోసరా?
ఏంటి అక్కడ సౌండ్ వస్తుంది?
అజ్జు.
కుక్కర్ కుక్కర్ ఇప్పుడే పెట్టాను ఇండక్షన్.
వాడు చూసావా గుడు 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 అని పరుగుత్తుకొచ్చింది. ఏరా హ్యాపీ? ఓ ఓ అంకుల్ని అడుగు, ఆంటీని అడుగు. అంకో.
అది బ్యాటరీస్ అయిపోయినాయి నాన్న. మేము బ్యాటరీస్ మార్చలేదు, వీడు వాడలేదు.
అందులో ఉన్నాయి ఏంటి బ్యాటరీస్.
కాదు, తెచ్చినప్పుడంతా నేనే ఆడుకున్నాను, వాడు ఆడలేదు వాడికి. అందుకని చెప్పి.
నిహాంత్ని అడుగు, తీసుకో నాని తమ్ముడిని అడుగు.
నీ బర్త్డే గిఫ్ట్.
నీ బర్త్డే గిఫ్ట్ ఇది సెట్ అయ్యేది.
లాక్కుంటున్నాడు.
చిన్న వీడికి షార్ట్
తీసుకోనా? అదా?
లేలే ఉన్నిలేండి అన్న, బాగుంది.
ఉంచి ఇంకెప్పుడు వేస్తావు అవన్నీ?
కాసేపు
కాదు, వాడు తొక్కేసుకుని పడిపోతాడు.
పైకేస్తే
ఆడిని ఎదగమని లేదా అని లావు అవ్వమని ఇంక అంతే.
ఎలాగ
పైకేస్తే సరిపోద్ది.
టైం పడుతుంది, టైం పడుతుంది.
నడకకి అది పంచ.
ఏ అసలు
మామూలు అసలు ఏం ఉండవు రోజు.
దక్ష బాయ్ చెప్పు. బాయ్ తమ్ముడు. తమ్ముడు హగ్ చేసుకోని బాయ్ చెప్పాల.
హగ్ చేసుకో. హగ్గి నిహాన్, హగ్గి.
నేను ఎత్తుకో.
హగ్గిచ్చేసి రాబో నిహాన్.
అన్న అన్న అన్న.
హగ్గిచ్చే,
నిహాంత్ హగ్ ఇచ్చి.
హగ్గిచ్చే, పట్టుకో.
వీడు పారిపోతాడు.